అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చినారు. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారంటే ముస్లిం సమాజం తమ ప్రాణ త్యాగానికైనా సిద్ధమవుద్ది. ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గురించి గతంలో రాజకీయాల్లో ఉన్న కొంతమంది వాళ్ళ మైలేజ్ గురించి, అదేవిధంగా కొంతమంది సాధులు, అదేవిధంగా కొంతమంది పాస్టర్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం, ముస్లిం సమాజం దాన్ని వ్యతిరేకించి చట్టపరంగా పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు ఇచ్చిన తర్వాత చట్టం తన పని తను చేసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి బహిరంగంగా క్షమాపణలు చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఈ మధ్య కొంతమంది యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, అతని గురించి అసభ్యకరంగా వీడియోలను తయారు చేసి పెట్టడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఈ ఎవరైతే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గురించి మాట్లాడే దుష్టులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా కేవలం ముస్లింలే కాకుండా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మొహమ్మద్ ప్రవక్త ప్రవర్తన, మొహమ్మద్ ప్రవక్త యొక్క మంచితనం గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఆ యూట్యూబర్స్ను కానీ ఆ నాయకులను కానీ ముక్త కంఠంతో ఖండించి వాళ్లను రోడ్డు మీద ఈడ్చి వాళ్ళను అవమానపరిచిన సంఘటనలు మనం కొన్ని లక్షల్లో చూస్తున్నాం. అయితే ఈ మధ్య హైదరాబాద్ నుంచి ఒక చిలక ప్రవీణు, పిలక ప్రవీణు ఎవరో వాడి పేరు సరిగ్గా నాకు తెలియదు, వాడు తన యూట్యూబ్ ఛానళ్లలో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గురించి కనీసం ఇస్లాం గురించి కానివ్వండి, ప్రవక్త గారి జీవన విధానం గురించి కానీ, లేదా ప్రవక్త గారి ఏదైతే జీవితం యొక్క విశిష్టత ఉందో అది కూడా తెలుసుకోకుండా అతను ఎంత అసభ్యకరంగా అవమానకరంగా అతను మాట్లాడాడంటే ఆ వీడియోలో మీరు చూసినట్లు అతను మాట్లాడిన మాటలు క్షమించరాని నేరం అది. ఖచ్చితంగా దీని మీద తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులు సుమోటోల కింద కేసు బుక్ చేసి ఇమ్మీడియట్గా ఆ చిలక పిలక ప్రవీణ్ ఎవరైతే ఉన్నాడో వాడిని అరెస్ట్ చేసి వాడి మీద కఠిన చర్యలు తీసుకోవాలా. ఇటువంటి వెధవలు ఎవరైతే యూట్యూబ్ ఛానళ్ళు నడుపుతున్నారో ఆ యూట్యూబ్ ఛానళ్లను అందరు కంప్లైంట్ కొట్టి ఆ ఛానల్ను బ్లాక్ చేయాలా. నేను ఒకటే అడగాలనుకుంటున్నా, ఒరే చిలక ప్రవీణ్ గాడా, ఒరే చిలక పిలక ఏదో నీ పేరు ఏదుందో ప్రవీణ్, నువ్వు మొహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడే స్థాయి నీదా? నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసుకొని ప్రజల దగ్గర నుంచి డబ్బులు దండుకొని జీవించే నువ్వు యూట్యూబ్ ఛానల్లో నీ ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్ పెట్టుకొని దాంట్లో డబ్బులు కొట్టమని బిచ్చం అడుక్కునే బ్రతికే నువ్వు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గురించి మాట్లాడుతున్నావంటే నిజంగా నీలాంటి మతోన్మాదులను, నీలాంటి రాక్షసులను, నీలాంటి నపుంసకులను సమాజంలో ఉంచాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక మనిషి పుట్టుక కానీ పుట్టి ఉంటే, నువ్వు కానీ మనిషి కానీ అయితే నీ కడుపుకు అన్నం కానీ తింటుంటే రా, నువ్వు రా, నీకు ఏం డౌట్లు ఉన్నాయో క్లియర్ చేస్తాం.
మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన జీవితం అరవై మూడు సంవత్సరాలు, అతనికి తొంభై సంవత్సరాల వయసు అన్నావు. మొహమ్మద్ ప్రవక్త గారి గురించి నువ్వు మాట్లాడిన మాటలు నిజంగా చెప్తున్నా, మనం ఇతర ధర్మాలను లేదా క్రిస్టియానిటీ గురించి కానీ హిందూయిజం గురించి కానీ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు మొహమ్మద్ ప్రవక్తను అవమానపరుస్తూ ఒక పక్క వేరే దేవుళ్లను వేరే కులస్తులను నువ్వు పైకెత్తి మాట్లాడుతున్నావంటే నువ్వు కేవలం మేము టెంప్ట్ అయిపోయి హిందూ సమాజం గురించి మనం ఏదైనా మాట్లాడాలా లేదా క్రిస్టియానిటీ గురించి ఏదైనా మాట్లాడితే హిందువులు ముస్లింలు క్రైస్తవులు కొట్టుకోవాలనే ఆలోచనతో నువ్వు ఈ వీడియో తయారు చేసావు. నువ్వు నువ్వు నీకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా నీకు సపోర్ట్ లేదు. నువ్వు కేవలం ఏంటంటే ఏదో సంఘ విద్రోహ శక్తులతో కలిసి నువ్వు భారతదేశంలో అంతర్కలహాలు పెట్టాలనే ఒక ఆలోచనతో చేస్తున్న కుట్ర తప్ప నువ్వు ఏ ధర్మం మీద కానీ దేని మీద కూడా నీకు అవగాహన లేదు. నువ్వు ఒక మనిషి పుట్టుక కూడా కాదు నీది. నేను సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఎవరైతే ఈ పిలక చిలక ఉన్నాడో వీడిని అరెస్ట్ చేసి రోడ్డు మీద పిచ్చి కుక్కను ఈడ్చుకొని వచ్చినట్లు ఈడ్చుకొని వచ్చి పోలీసు వాళ్ళు వాడిని అరెస్ట్ చేసేదాకా ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మతోన్మాదాన్ని రెచ్చగొట్టే, కులాల మతాల మధ్య చిచ్చు పెట్టే వీడియోలన్నీ మీ రాష్ట్రం నుంచే వస్తున్నాయి. ఈ యూట్యూబర్లందరూ కూడా మీ రాష్ట్రంలోనే ఉన్నారు. ఇటువంటి వాళ్ళ మీద ఉక్కు పాదంతో ఇటువంటి ఛానళ్లను మళ్ళీ కళ్లకు కనబడకుండా కనుమరుగు అయిపోయేటట్లు మీరు కఠిన చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా ఎవరైనా సరే ఏ మతస్థుడైనా ఇతర మతాలను అవమానపరిచి కించపరిచే విధంగా వీడియో కానీ పెడితే ఇమీడియట్గా వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళ ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో మళ్ళీ జీవితంలో ఆ ఛానల్ మళ్ళీ పని చేయకుండా చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేటట్లు మీరు మీ రాష్ట్రంలో చర్యలు తీసుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. సోదరులారా, ఎంతమంది ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్లకు నేను ఒకటే చెప్తున్నా, సమన్వయం పాటించండి. ఈ యధవ ఒక వీడియో కూడా పెట్టున్నాడు. ఆ వీడియోలో అతను వేరే ఒక ఇస్లాం గురించి అవగాహన లేని కొంతమంది ఆతృత, అంతా నేనే అంతా నేనే అని చెప్పే కొంతమంది మా ముస్లిం సమాజంలో కొంతమంది చింపాంజీ యధవలు ఉంటారు. ఈ చింపాంజీ యధవలు ఏంటంటే వాడికి రిక్వెస్ట్ చేస్తే వాడు ఏదో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ప్రవక్త గారి వయసు గురించి నేను తప్పు చెప్పాను, దాని గురించి నేను క్షమాపణ అని. ప్రవక్త గారి వయసు గురించి నువ్వు తప్పు చెప్పావని కాదు, ప్రవక్త గారి ప్రవర్తన గురించి, ప్రవక్త గారి ఏదైతే అతని జీవన విధానం ఉందో దాని మీద, అదేవిధంగా ప్రవక్త గారి ఏదైతే ఆశయాలు ఉన్నాయో వాటన్నిటి మీద నువ్వు చాలా అవమానకరంగా అసభ్యకరంగా మాట్లాడినావు. ప్రవక్త గారి గురించి నువ్వు ఏమేం మాట్లాడినావో, ప్రవక్త గారికి ఏ విధంగా నువ్వు మాట్లాడినావో, మాట్లాడే అర్హత కానీ నీకు వంద జన్మలు ఎత్తిన కానీ నీకు ఉండదు. కాబట్టి సోదరులారా, దయచేసి ఈ చిలక ప్రవీణ్ అనేవాడి యూట్యూబ్ ఛానల్ మీద అందరు కంప్లైంట్ కొట్టండి. అదేవిధంగా వాడి ఛానల్ క్లోజ్ అయిపోయేదాకా ప్రతి ఒక్కరు కూడా ఆ ఛానల్ మీద కంప్లైంట్ కొడుతూనే ఉండండి. అదేవిధంగా మీ మీ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా వాడి మీద కేసులు రిజిస్టర్ చేయించండి. ఖచ్చితంగా ఇటువంటి ఎదవలకు ఒక్కడిని వదిలితే వంద మంది పుట్టగొడుగులాగా పుట్టుకొని వస్తారు. కాబట్టి ఇటువంటి కుక్కలను అంతంలోనే, ఏదైతే స్టార్టింగ్ ఉంటుందో ఆరంభంలోనే వాళ్ళను వేరుతో సహా ఇరగగొట్టకపోతే రాబోయే రోజుల్లో భారతదేశంలో కులాల మతాల మధ్య చిచ్చు పెట్టి గందరగోళాలు సృష్టిస్తారు వీళ్ళు. ఇటువంటి వాళ్ళు ఉగ్రవాదుల కన్నా డేంజర్ వీళ్ళు. ఎందుకంటే బక్రీద్ వస్తుంది, బక్రీద్ కన్నా ముందర వీళ్ళు ఏంటంటే ముస్లింలకు హిందువులకు గొడవలు పెట్టాలనే ఒక ప్రీ ప్లాన్గా చేస్తున్న కుట్రలాగా కనబడుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.